Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే లక్షవారం అండి. మార్నింగ్ ఇంటి ముందు క్లీన్ చేసుకుని ఈ ఈ ముగ్గు అయితే వేసుకున్నాను. చూడండి, ఇల్లు కూడా క్లీన్ చేసుకున్నాను. మా బాబు ఇంకా లేవలేదు అలా అని చెప్పేసి ఇగోండి నిన్న నైట్ చేసిన పూజ అయితే ఇలా ఉంది. చూడండి, బయట వెదర్ అయితే చల్లగా ఉంది, వర్షం పడింది కదా, ఇంక ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది. నేనైతే అవన్నీ తీసేసి కొత్త పాత పువ్వులన్నీ తీసేసి కొత్తగా గులాబీలతో ఇంకా చామంతులతో డెకరేషన్ చేసుకున్నాను. ప్రతిరోజు కొత్త పువ్వులు మారుస్తానండి ఖచ్చితంగా. ఒకవేళ ఎప్పుడైనా వాడిపోకపోతేనే అప్పుడు అది కూడా చామంతులు ఉంచుతాను, గులాబీలు తీసేస్తాను. చూడండి ఎంత బాగుందో ఈరోజు అయితే పూజ. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది, చాలా అందంగా అనిపించింది నాకైతే. ఎంతసేపు అలా చూసుకుని ఉండిపోవాలనిపించింది అమ్మవారిని అయితే. మీరు కూడా చూడండి ఎలా ఉందో చెప్పండి. చూడండి, ఈ విధంగా అయితే దీపాలను పెట్టుకొని అమర్చుకున్నాను. నేనైతే పూజకి స్టార్ట్ అయ్యాను, దీపాలు వెలిగించుకుంటున్నాను. ఇక్కడైతే దీపాలు వెలిగించుకొని ఇంకా అగరత్తులను కూడా వెలిగించుకున్నాను. ఈరోజైతే ఇంకా టిఫిన్ కూడా చేయాలి కదండి, టైం అయిపోద్ది అని చెప్పేసి లేట్ అవ్వకూడదని చెప్పి ఇంకా నేనైతే కొన్ని కొన్ని మాత్రమే చదువుకొని పూజను కంప్లీట్ చేసేసాను త్వరగానే. అంటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే చదివాను, ఎక్కువ అంత అంటే ఎక్కువ అంటే చదవలేదండి. ఈ విధంగా హారతి ఇచ్చేసాను అమ్మవారికి. మీరు కూడా హారతి తీసుకోండి, చల్లగా హ్యాపీగా హెల్తీగా ఉండాలని అమ్మవారికి దండం పెట్టుకోండి. మీరు కూడా చూడండి హారతి తీసుకోండి అమ్మవారికి కూడా. నేను కూడా హారతి ఇచ్చేసాను. చూడండి, ఈ విధంగా అయితే ప్రతిరోజు ఇంతే అండి పూజ. నా పూజ ఈ విధంగా కంప్లీట్ చేస్తాను. నేను కూడా హారతి తీసుకున్నాను. ఒకసారి పూజ అయిన తర్వాత నేను ఒకసారి చూసుకుంటానండి. చూడండి, నా మనసు అసలు ఈరోజు ఒప్పట్లేదు. అసలు ఎన్నిసార్లు పూజ గదిలోకి వెళ్ళాను నాకే తెలియదు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత వచ్చాను ఇడ్లీ చేద్దామని చెప్పి. ఈ విధంగా అయితే చూడండి, మార్నింగ్ మా బాబు కోసం పాలు మరిగించాను. ఇంకా చట్నీ కోసం ఒక కడాయిలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఇంకా ఆవాలు ధనియాలు ధనియాలు ఇంకా జీలకర్ర ఫ్రై చేసి పెట్టుకున్నాను. కరివేపాకు పల్లీలు ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని సాల్ట్ సాల్ట్ ఇంకా చింతపండు యాడ్ చేసి ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇంకా తాలింపు కూడా వేసేసానండి చట్నీకి. ఈ లోపు అయితే ఇడ్లీ పెట్టేశాను. మా బాబుకి ఇడ్లీ కూడా తినిపించాను. లేపి స్నానం చేపించేసి వీడికి అయితే స్కూల్కి టైం అయింది, దండం పెట్టుకోమని చెప్తే దండం పెట్టుకున్నాడు. ఇంకా స్కూల్ టైంకి బయటకు బయలుదేరతాడు కదా. చూడండి, రోజు ముగ్గు మాత్రం తొక్కకుండా వెళ్తాడండి ఖచ్చితంగా. మాకైతే రెండో ఫ్లోర్ కదండి. ఈ విధంగా లిఫ్ట్ దగ్గర అయితే ఇలా చూస్తాడండి. విండోస్ పెద్ద అద్దం విండోలు ఉంటాయి. ఇంకా నేనైతే స్కూల్లో దించేసి వచ్చేసరికి మా కిచెన్ పరిస్థితి ఇది. ఇంకా నేను టెన్ ఓ క్లాక్ టిఫిన్ చేసేసి బయట అయితే బట్టలు చాలా ఉన్నాయని చెప్పి ఉతికానండి. ఉతికేసి మొత్తం మా బాల్కనీ ఎంత పొడుగ్గా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుందండి. ఆ బాల్కనీ అంతా కడిగేసి ఇదిగోండి బట్టలన్నీ ఆరేసుకున్నాను. ఆరేసుకున్న తర్వాత లంచ్ టైం అయిపోయింది, లెవెన్ థర్టీ అలాగ అయిపోయిందని చెప్పి రైస్ కుక్కర్లో అన్నం పెట్టి రసం పెట్టాను. ఇంకా బీరకాయ తొక్కతో పచ్చడి చేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే కడాయిలో పోపులు అంటే ఆవాలు తప్పించి అన్నీ వేసుకుంటామండి. వేసుకుని అవి ఫ్రై అయ్యాక కొంచెం మనం కడిగి పెట్టుకున్న బీరకాయ తొక్కును కూడా వేసుకోవాలి. ఈ విధంగా చారు అయితే మరుగుతుంది. ఈలోపు అయితే మనం ఆ బీరకాయ తొక్కులోనే కొంచెం వెల్లుల్లి ఇంకా చింతపండు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా వంకాయ ఫ్రై చేద్దామని చెప్పి వంకాయలను కూడా కట్ చేసి పెట్టాను. ఈలోపు అయితే బీరకాయ కూడా ఉడికిపోయిందండి. ఉడికిపోయినప్పుడు పసుపు ఇంకా దానిలో పల్లీలు కూడా యాడ్ చేసుకున్నాను. ఈలోపు అయితే చారు మరిగిపోయింది కదండి. చారు తాలింపు వేసేసి కూర కోసం అని చెప్పి కడాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు ఇంకా ఆనియన్స్ కరివేపాకు వేసి బాగా ఫ్రై అయ్యాక వాటిలో పసుపు ఇంకా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక దీనిలో వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక పక్క ఫ్రై అవుతుండగానే ఇంకో పక్క పప్పు చేద్దామని చెప్పి కుక్కర్ తీసుకున్నాను. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. ఇంకా కుక్కర్లో ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి దంచి వేసుకున్నాను. ఇంకా జీలకర్ర, ఆవాలు, ధనియాలు కొంచెం వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని ఇప్పుడు దానిలో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయ్యాక ఒక చిన్న గ్లాసు చిన్న గ్లాసు పెసరపప్పును కూడా యాడ్ చేసుకొని దాన్ని బాగా బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు దానిలోనే పసుపు, ఉప్పును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై అయ్యాక అందులో వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని రెండు విజిల్లు మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. ఈ లోపు అయితే నా కిచెన్ పరిస్థితి ఇదండి. ఇదిగోండి సామాన్లు కూడా ఇన్ని ఉన్నాయి. నేనైతే ఇవన్నీ అవుతుండగానే బట్టలు కూడా మడత పెట్టుకున్నాను. మా బాబు మళ్ళీ ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది, వన్ వాడు వచ్చే టైం అయిపోయింది కదా అని చెప్పేసి అని ఇంకా మళ్ళీ వెళ్ళి చూసుకుంటున్నాను కర్రీ అయిందా లేదా అని చెప్పేసి. చూడండి, లైట్ వేస్తే ఇంత లైటింగ్ ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయిందండి కర్రీ. అందులో కారం ఇంకా కర్రీ మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. కర్రీ మసాలా కూడా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని బాగా కలుపుకున్నాను. చూడండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. ఈలోపు మన కర్రీ అయ్యేలోపు ఈ కుక్కర్ కూడా విజిల్ వచ్చేసిందండి. టూ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో సరిపోతుంది పెసరపప్పు కాబట్టి. ఇంకా ఇది కూడా చల్లారిపోయింది. పచ్చడికి కూడా రెడీ చేసుకున్నాను. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకొని తాలింపు వేసుకున్నాను. ఇదైతే లంచ్ అండి మాది ఈరోజు. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.